ఇక్కడ ఇచ్చిన విషయాన్ని చూడండి, పరిశీలించండి, మీకై మీరే దానికి సమాధానం రాయడానికి ప్రయత్నించండి. తర్వాత వెరిఫై చేసుకోవడానికి మాత్రమే ఈ నా వీడియోని ఉపయోగించండి. పూర్తిగా దీని మీద ఆధారపడటం వల్ల మీలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రయత్నించండి.
నమస్కారము. ఈరోజు స్టడీ స్కిల్స్లో మరొక ఉదాహరణ చూస్తున్నాము. ఇది 10th class వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి చాలా ముఖ్యము. 10th క్లాస్లో 16వ ప్రశ్నగా ఇస్తున్నారు దీన్ని. ఇది 5 మార్కులు, ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క మార్కు చొప్పున 5 ప్రశ్నలు ఇస్తారు, 5 మార్కులు. పాస్ మార్క్ 35 మార్కులు కాబట్టి 5 మార్కులు ఇక్కడ సులభంగా వస్తాయి. కాబట్టి పాస్ అనే సమస్య లేకుండా కట్టున పట్టడానికి ఇది చాలా ముఖ్యం. అంతేకాకుండా హై మార్క్స్ స్కోర్ చేయడానికి కూడా ఇందులో ఒక్క ప్రశ్నకు సమాధానం సరిగ్గా రాయలేకపోయినా ఒక మార్కు పోతుంది. తప్పనిసరిగా ఇందులో 5 మార్కులకు 5 మార్కులు వస్తాయి. ఎందుకంటే స్పెల్లింగ్ ఎర్రర్స్ అట్లా పోయే అవకాశమే లేదు. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా పరిశీలించి రాస్తే చాలు. దీన్ని స్టడీ స్కిల్స్ అంటారు. చూడండి, ఇక్కడేమో డయాగ్రామ్ ఉంది, చిన్న పిక్చర్. ఈ పిక్చర్ని అర్థం చేసుకుంటే మనకి ఈ ప్రశ్నకి సమాధానం రాయగలం. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క పిక్చర్ బాగా అవగాహన రావాలా, స్టడీ చేయాలా, ఇచ్చిన ప్రశ్నలకు సమాధానం రాయాలా. అది ఈ ప్రశ్నని ఆన్సర్ చేసే విధానం. Study the following bar diagram. Bar diagram అంటే ఇదిగో ఇది బార్స్ లాగా ఉంటే Bar Diagram. అదే వృత్తాకారంగా సర్కిల్ గా గనక ఇస్తే పై చార్ట్ అంటాం, అంటే తేడా ఏం లేదు. ఇది Bar Diagram, ఇది బార్స్ గా ఇచ్చినారు కాబట్టి ఇక్కడ చూడండి, దాదాపు ఇది వచ్చేసి మిలియన్స్ లో ఇక్కడ India food grain production in millions tons, మిలియన్ల టన్నుల్లో భారతదేశం యొక్క ఈ గింజల ఉత్పత్తిని గురించి ఇచ్చినారు. ఇవి మిలియన్స్ అనుకోండి. ఫ్రమ్ 1916-17 to 2021-22 ఈ సంవత్సరాల మధ్య సమాచారాన్ని మనకిచ్చారు. ఈ బార్ డయాగ్రామ్ ని చూస్తే 50, 100, 150, 200, 250, 300, 350, 400, 450. ఇప్పుడు 2016-17, 2016 అండ్ 17లలో ఈ ఇయర్లో 275 మిలియన్స్ ఆఫ్ టన్స్ వచ్చిందట. అలానే 2017-18 ఇయర్స్లో 285, అలానే 2018-19లో 285, అలానే 2019-20లో 300, తర్వాత 310. ఈ 21, 22 ఇయర్స్లో 400 మ్యాక్సిమం రీచ్ అయింది. ఇక్కడ మనం ఈ బార్ డయాగ్రామ్ చూస్తే మనకు అర్థం కావాల్సిన అంశాలు ఏంటంటే ఈ 2 ఇయర్స్లో సమానంగా ఉంది, ఇది గరిష్టంగా ఉంది, ఇక్కడ కనిష్టంగా ఉంది, తక్కువగా ఉంది. ఇది మనం అర్థం చేసుకున్నాం. ఇక్కడ source RBI handbook of statistics, ministry of agriculture and farmers welfare. ఇక్కడ నుంచి ఇది వాడి యొక్క సోర్స్. సోర్స్ అంటే ఉత్పాదన, అంటే వాడు ఎక్కడి నుంచి తీసుకున్నాడు, దీనికి మూలము ఆర్బీఐ వాళ్ళ హ్యాండ్ బుక్ అట. సో ఆర్బీఐ వాళ్ళ హ్యాండ్ బుక్ నుంచి ఈ సమాచారం ఇచ్చాడు. ఈ సమాచారం దీనికి సంబంధించింది. ఈ సమాచారం మీద ఇక్కడ ప్రశ్నలు అడుగుతున్నారు. 5 ప్రశ్నలకు 5 సమాధానాలు చాలా సులభంగా రాయొచ్చు. ఇది విషయం. మొదటి ప్రశ్న చూడండి, what is the bar diagram about? Bar diagram దేని గురించి? ఇదిగోండి ఇక్కడే ఉంది ఒకటి answer, India food grains. India food grains production in millions of tons. అంతా పూర్తి అయిపోలే. ఫ్రమ్ 16-17 టు ఫ్రమ్ 2016-17 టు 2021-22 ఇది రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం ఇంతది. ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చూసి రాయటమే కాబట్టి మనకు ఎక్కడా తప్పుపోయే అవకాశం లేదు. ఇక్కడ కూడా తప్పు చేశామంటే మనం మార్కులు కోల్పోయినట్టే. వాస్తవంగా what is the bar diagram about అంటే ఇండియా ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్ అని రాస్తే సరిపోతుంది. కానీ ఆ ప్రశ్నకు మాత్రం పూర్తి సమాధానం ఇదే అవుతుంది. ఉన్నది ఉన్నట్టు ఎత్తి రాసేయండి అది. తర్వాత రెండో ప్రశ్న చూడండి, what is the source of the bar diagram? ఈ బార్ డయాగ్రానికి మూలం ఏంటి, ఎక్కడి నుంచి సమాచారాన్ని తీసుకున్నారు చెప్పండి. ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్ ఆలోచించండి. ఎక్కడ ఉందా ఇది? దీని కిందనే ఉంది. ఇదిగోండి అసలు డైరెక్ట్ గా హెడ్డింగ్ కూడా పెట్టేశారు, ఇదిగో సోర్స్ సోర్స్. కాబట్టి RBI handbook of statistics అది సమాధానం. Statistics, ministry of agriculture and farmers welfare. ఇది సమాధానం. కాబట్టి అక్కడ ఉన్న వాక్యాన్ని ఎత్తి రాసేసాం, ఏ ఇబ్బంది లేదు. 3, 4, 5. ఇక్కడ 3, 4, 5 మల్టిపుల్ చాయిస్. మల్టిపుల్ చాయిస్ ఇచ్చినప్పుడు బ్రాకెట్ ఇస్తే ఆ బ్రాకెట్లో రాసేయండి దానికి సమాధానము. ఇందులో 3, 4 పర్ల 5 కొంచెం ఆలోచించేదగ్గట్టుగా ఉంటుంది, కొంచెం స్థాయి ఎక్కువ ఉంది వీటి మీద, జాగ్రత్తగా రాయండి. Which 2 years recorded equal food grains production? ఏ రెండు సంవత్సరాల్లో ప్రొడక్షన్ ఈక్వల్ గా ఉంది? ఇదిగోండి ఈక్వల్ గా ఉంది కదా, ఇదే ఆన్సర్. కాబట్టి 2017, 18, 18, 19. కాబట్టి 17, 18, 18, 19, 17, 18, 18, 19. కాబట్టి దీనికి ఆన్సర్ బి అవుతుంది. అలానే రెండో చూడండి, తర్వాత నాలుగో చూడండి. Which year he recorded the highest, which year has recorded the highest percentage of increase? Which year has recorded the highest percent of increase? Highest percent of increase ఎప్పుడైంది అంటే గరిష్టంగా ఎప్పుడు ఇంక్రీజ్ అయింది? చూడండి 21, 22 కదా, 21, 22 హైయెస్ట్ కాదు, ఏముంది అక్కడ హైయెస్ట్ అనగా గుర్తుపెట్టుకోండి 400 అది హైయెస్ట్గా ఉంది కాబట్టి 21, 22లో. కాబట్టి దీనికి కూడా ఏ ఆన్సర్ అవుతుంది. లాస్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, ఇది మాత్రం కొంచెం ఆలోచించదగ్గది అని చెప్పాను. Choose the correct statement from the following. Statement ఈ మూడు స్టేట్మెంట్ ఇచ్చారు, మూడిట్లో రెండు తప్పు ఒకటి కరెక్ట్, ఆ ఒకదాన్ని గుర్తించాలి.
Choose the correct statement from the following. ఇందులో కరెక్ట్ స్టేట్మెంట్ని ఎన్నిక చేయండి లేదా చూపండి. A 0% increase is recorded in 2018-19 in food production. 0% increase recorded అంటే ఎలాంటి ఇంక్రీజ్ జరగలేదు, ఫుడ్ ప్రొడక్షన్లో ఎలాంటి పెరుగుదల లేదు. ఏ సంవత్సరము? 2018-19. 2018-19 చూడండి, ఎలాంటిది పెరగలేదు. కరెక్ట్, రెండు కూడా అంతకుముందు సంవత్సరము ఈ సంవత్సరం కూడా ఒకటిగానే ఉన్నాయి.
రెండిట్లో కూడా 285 మిలియన్ టన్నులే. కాబట్టి ఈ స్టేట్మెంట్ కరెక్ట్. కాబట్టి ఏని టిక్ చేసేయచ్చు, ఏ మార్క్ చేసుకోండి. అయితే బీసీలు కూడా ఒకసారి చూద్దాం. Equal amount of production of food grains is recorded in 1920 and 2020-2021. ఈ రెండిట్లో కూడా ఈక్వల్ ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ జరిగింది అని చెప్పబడింది. అందులో ఎర్రర్ అని చూడండి, 300, 310 ఇంక్రీజ్ అయితే ఉంది. కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్. తర్వాత లాస్ట్ స్టేట్మెంట్ చూడండి. The least amount of food grain production is recorded in 2021-22. 2021-22లో తక్కువ ప్రొడక్షన్ జరిగింది అంటారు, కానీ ఇక్కడ ఎక్కువగా జరిగింది చూడండి, 400 మిలియన్ టన్స్. కాబట్టి ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్. కాబట్టి ఫిఫ్త్లో ఏ ఒకటే రైటు, బీసీలు రాంగ్ స్టేట్మెంట్లు. కాబట్టి ఏని ఎన్నిక చేయటం కరెక్ట్.
ప్రతి ఒక్కరూ మీ కామెంట్లను కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.